హాయ్ అండి, చలికాలం వెళ్ళిపోయి వేసవికాలం వచ్చిన చాలా మందికి కాళ్ళు పగుళ్ళు అయితే తగ్గవు. అలాంటి కాళ్ళు పగులు కోసం మన తాతల ముత్తాతల నుంచి చేసినటువంటి క్రీము మన ఇంట్లోనే చేసుకోవచ్చు. మన ఇంట్లో పూజలు చేసే టైంలోన గుగ్గులంతో ధూపం వేసుకుంటాం కదా, ఆ గుగ్గులము కొంచెం తీసుకోవాలి. కొంచెం మెత్తగా కొట్టి వీలైతే మిక్సీ పట్టి దాన్ని కొంచెం ఈ విధంగా స్ట్రైనర్తో జల్లించుకోవాలి. ఈ జల్లించిన మెత్తని పొడితో క్రీమ్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన వెడల్పాటి గిన్నె పెట్టుకొని అందులో మన కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, అదే వంటకు వాడే ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు, లేదు నువ్వుల నూనె వాడుకున్నా పర్వాలేదు. ఒక చిన్న టీ గ్లాసు అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నూనె వేసుకొని అది కొంచెం మరిగిన తర్వాత ఈ గుగ్గులం పొడి వేసుకొని స్పూన్తో ఈ విధంగా కలపాలి. స్టవ్ పైన మరీ ఎక్కువ పెట్టి ఉడికించక్కర్లేదండి, జస్ట్ ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో వేసి కలిపేసి స్టవ్ కట్టేయచ్చు. ఇప్పుడు పక్కకు తీసి కొంచెం వాటర్ వేసి అదే స్పూన్తో కలుపుతూ ఉన్నాను. స్టార్టింగ్లో బాగా వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలుపుకోవాలి. కొంచెం వేడి తగ్గింది అంటే చిన్న గోరువెచ్చగా ఉంది అనుకునేటప్పుడు చేయి పెట్టి కొంచెం ఫాస్ట్గానే కలుపుతూ ఉండాలి, కంటిన్యూస్ కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కొంచెం క్వాంటిటీ తీసుకోండి, కొంచెం గుగ్గులం తీసుకొని ట్రై చేయండి. బాగా పనిచేస్తుంది అంటే మళ్ళీ చేయొచ్చు. అలాగే స్టార్టింగ్ చేసినప్పుడు మీకు కొంచెం స్టార్టింగ్లో అసలు కలవదు, పలచగానే ఉంటుంది, టెన్షన్ ఉంటుంది. కానీ ఏం భయపడకండి, వాటర్ వేస్తుంటే ఈ విధంగా మన క్రీమ్లా తయారవుతుంది. ఈ క్రీమ్ని డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవాలి. అలాగే ప్రతిరోజు నైట్ టైం పడుకునే ముందు పగులున్న చోట ఈ క్రీమ్ని పెట్టుకుంటే కనుక వారం పది రోజుల్లో చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ట్రై చేయండి. ఇంకొక విషయం అండి, ఈ క్రీమ్ పెట్టుకున్న తర్వాత సాక్స్ వేసుకోండి, బెడ్షీట్స్ పాడైపోతాయి.